ప్రియ నా సోదరుడా సోదరి, యేసుక్రీస్తు ప్రభువునందు నీ విశ్వాసము ఉంచావు, మారు మనసు పొందావు, నమ్మావు, చాలా సంతోషం. అయితే నమ్మటం మంచిదే, కానీ నీవే కాదు నమ్మేది, దయ్యాలు కూడా నమ్ముతున్నాయి అంటున్నాడు. మరి ఇంక మనలో వ్యత్యాసం ఏంటి? దయ్యములు నమ్ముతాయి, కానీ దేవుని మాటకు విధేయత చూపవు, ఆయన మాట ప్రకారం నడుచుకో. నమ్మితే చాలదు, నువ్వు కూడా నమ్మావు, కానీ అంతటితోనే చాలదు, ఇంకా ఉంది. అదే నమ్మకత్వం. నమ్మకంగా ఉండాలి. దేవుడు అబ్రహాము నాకు స్నేహితుడు అని చెప్పాడు అంటే అబ్రహాము దేవునికి ఎలా స్నేహితుడయ్యాడు? నమ్మకంగా ఉన్నాడు. అబ్రహాము నమ్మాడు, నమ్మకంగా ఉన్నాడు. మనము నమ్మాలి, నమ్మకంగా ఉండాలి. విగ్రహారాధికుడైన అబ్రామును, అన్యుడు అయిన అబ్రామును పేరు పెట్టి పిలిచి అబ్రామును అబ్రహాముగా మార్చి తనకు వాగ్దానము చేసి నిబంధన చేసి, ఆయన చేసిన వాగ్దానము నిబంధనలు బట్టి అబ్రహాం యొక్క నమ్మకత్వాన్ని బట్టి దేవుడు కూడా అతనికి నమ్మకంగా వాగ్దానం చేసి వాగ్దానం నెరవేర్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన పిలిచిన వాడు ఎటువంటి వాడంట? నమ్మదగిన దేవుడు మన దేవుడు. ఆ దేవుని నమ్మాలి. కాబట్టి అబ్రహాము అలాగ నమ్మాడు, అన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నాడు. మనం కూడా అన్ని విషయాల్లో అబ్రహాం లాగా నమ్మకంగా ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు.